హాయ్ వ్యూవర్స్, నిన్న చంద్రబాబు గారు మన తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం సంబంధించి మలికిపురం అనుకుంటా, అక్కడ పోస్ట్ బాబు అని చెప్పేసి మాదిగ సామాజిక చెందిన వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ ఉంటాడు. అతనిని తన కారులో ఎక్కించుకొని మరి చక్కగా ఆయన ఇంటికి వెళ్ళి మరి ఎలా ఉన్నారు ఏం చేసినట్టమ్మా మొత్తం అడిగుండి, వాళ్ళకు ఒక బిడ్డ ముందు చనిపోయాడు, ఇంకొక బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డకి సంబంధించేసి ఉపాధి నిమిత్తం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి collector Prashanth I think so ఆమెకు చెప్పారు, నేను చూసుకున్నా సార్, ఈ ఫ్యామిలీ నేనే దత్తత తీసుకున్నా సార్ అని చెప్పారు. దాన్ని ఇంకా పోస్ట్ బాబుతో కలిసి అక్కడి నుంచి ప్రజావేదిక సం సభ ఏదో ఉంది కదా ఆడకు వెళ్ళాలి. వెళ్తున్న మూమెంట్లో పసిబిడ్డను పట్టుకొని చంద్రబాబు కోసం చూస్తూ ఉన్నారు. Then car ఆపేసి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వాళ్ళ బిడ్డని చేతికిచ్చి ఇంకా పేరు పెట్టలేదు సార్, మీరు పేరు పెట్టండి సార్ అన్నారు. ఇదే సందర్భం ఇదే సందర్భం మీకు జగన్మోహన్ రెడ్డి విషయంలో వచ్చిందా లేదా క్రాస్ చెక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి అప్పుడు నేను చెప్పింది ఏంటండి, వాళ్ళు ఇమీడియట్గా పాపనో బాబునో ఇచ్చి పేరు పెట్టు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు గారిని ఏం చేయాలి? అప్పుడు నేను చెప్పింది ఏంటి, ఏ పేరుతో పెట్టాలి స్టార్టింగ్ అన్నప్పుడు వాళ్ళు ఒక లెటర్ చెప్తారు. ఆ లెటర్లో నీకు మంచి పేర్లు వస్తే సరే, లేదా పక్కన ఉన్నటువంటి వాళ్ళని అడగాలి. అలా కాకుండా నోటికి ఏదో వస్తుంది పెడితే ఏంటన్నట్టు అసలు అది. జగన్మోహన్ రెడ్డి ఏం పెట్టాడండి, పాప అంట, పాప ఆడపా ఆడపిల్లకి దేవుడని పేరు పెట్టాడు. అసలు ఎవరన్నా కొంచెం ఆలోచించాడా? అప్పుడు నేనేమన్నాను, కనీసం క్రాస్ చెక్ చేసుకోవాలి, మనం ఏ పేరు పెడుతున్నాం ఏంటి అంటే చుట్టుపక్కల వాళ్ళని అడగాలి కదా, ఆ పేరు ఉంచుకుంటారా లేదా అన్నట్టు. ఏమిలా మనల్ని అడిగారు కదా పెట్టేద్దాం ఏదోటి అన్నట్టు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి, పక్కన ఉన్న కలెక్టర్ని అడిగాడు, ఆమె ఒక నాలుగు పేర్లు సూచించారు. అప్పుడు చంద్రబాబు గారు ఓ పేరు పెట్టారు, షెర్లిన్ ప్రశస్త, ఇచ్చింది ఆడపాపని. Then కలకాలం గుర్తుండేలా పేరు ఉండాలి, పది మంది మెచ్చుకునే పేరు ఉండాలి, అండ్ ఆ పాప గర్వపడాలి, వాళ్ళ ఇంట్లో అంతా కూడా గొప్పగా చెప్పుకోవాలి. సీమ్స్ టు బి వారు అక్కడ క్రైస్తవులు అయి ఉండొచ్చు. Then వాళ్ళకి హిందువుల పేర్లు పెడితే వాళ్ళు ఉంచుకోరు కాబట్టి, చర్చిలు కూడా మళ్ళీ పేర్లు మారుస్తారు కాబట్టి, then ఇంకా ఆయన ఒకటి అనుకున్నాడు. ఆల్రెడీ పోస్ట్ బాబు చెప్పాడు ఇదంతా మాదిగపల్లి సార్ మేము అంతా ఉంటామన్నట్టు. Then అక్కడే చంద్రబాబు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చారు. చూస్తే వాళ్ళు క్రైస్తవులు లాగా ఉన్నారు, మొఖాన బొట్లేదు ఏం లేదు, ఓకే వాళ్ళ ఇది వాళ్ళది. Then ఆ మూమెంట్లో క్రైస్తవులైనా నాన్ క్రైస్తవులైనా, బట్ నేను క్రైస్తవులైనా వేళ అనుకుని చెప్తున్నా ఇది. షెర్లిన్ అన్నప్పుడు ఇది వచ్చేసి క్రైస్తవులు ఎక్కువగా పా వెస్ట్రన్ వాళ్ళు పెట్టుకుంటారు. ప్రశస్త అన్నప్పుడు ప్రశస్తి, ప్రాశస్త్యం, అచ్చని తెలుగు పదం.
దేవుళ్ళ పేరు కాదు అది. ఈ షెర్లిన్ అన్నప్పుడు కూడా బ్రైట్నెస్ అన్నట్టు, తర్వాత వెలుగు అన్నట్టు, లైక్ ఈ వేలో చెప్తారు, గుడ్ థింగ్ అన్నట్టు, లైక్ ఆ వేలో. ఇక ప్రశస్త అన్నప్పుడు ప్రశస్త, ప్రశస్తి, లైక్ ఈ వేలు అన్నప్పుడు ఇది వచ్చేసి శుభసూచకం అన్నట్టు, గుడ్ థింగ్ అన్నట్టు, లైక్ ఈ వేలో. అంటే వెలుగుని ప్రతిబింబించి ఒక మంచిది అన్నట్టు, ఒక అందాన్ని గుర్తు చేసి ఒక మంచిది అన్నట్టు, లైక్ ఈ వేలో. అసలు ఎంత బాగుంది చూడండి పేరు అసలు, షెర్లిన్ ప్రశస్త, షెర్లిన్ ప్రశస్త ఓ పాపకు పెట్టారు. అండ్ ఈ మనిషి సామాన్యుడి కుటుంబం దగ్గరికి సామాన్యుడిలాగా వెళ్ళాడు. ఈ రోజున జగన్ అసలు వెళ్ళాడా? ఆయన దగ్గరే రావాలి కదా అంతా కూడా అనకూడదు. కానీ రే నాయన పక్కన పొలాలు మొత్తం కూడా నీట మునిగి పాడై ఉంటే ఆడ మళ్ళీ ఒక సెట్టింగ్, మళ్ళీ జనాలు వచ్చేసి మొత్తం వరద బాధితులు నీట్గా రెడీ అయ్యి వచ్చున్నారు. మొత్తం ఎవరెవరు డైలాగులు ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి మొత్తం చెప్పున్నారు. అంత దరిద్రం చూసివాడ ముప్పై తొమ్మిది శాతం ఓట్లేశారంటే తూ నూసుకోబుద్ధి అవుతుంది నాకైతే. ఎవరి ముప్పై తొమ్మిది శాతం మంది నా రాష్ట్రంలో ఉన్నారని చెప్పేసి. సో వీడికి ఇంట్రెస్ట్ ఏంటో మీకు అర్థమైందా? నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, సామాన్యుడి దగ్గరకు ఒక సామాన్యుడిగా పాలకుడు అనేవాడు ఎలా వెళ్ళాలి, పది మంది మెచ్చుకునేలా కలకాలం గుర్తుండేలాగా ఒక మనిషి ఎలా బతకాలి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చూపించాడు, చూపిస్తూనే ఉన్నాడు. కమింగ్ టు పవన్ కళ్యాణ్, అతను కూడా ఎప్పటికప్పుడు the బెస్ట్లో ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, బాబోయ్ ఆయనకు దండం అన్న వేళ జగన్ ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది ట్రాన్స్లో ఉన్నారు, వైసీపీ ట్రాప్లో ఉండదు లేదు, ఇంకా వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదు. వారితోనే ప్రమాదం పొంచి ఉంది కాబట్టి వారిని మార్చాలని ఇంటెన్షన్తోనే ఇదిగో ఈ వీడియో. అండ్ మీలో కూడా చాలామంది ఎవరో ఏదో అడిగారని చెప్పి నోటికి ఎదుస్తుంది కాదు, ఆలోచించి సలహా ఇవ్వండి, ఆలోచించి పేరు పెట్టండి. క్లియర్గా అడిగాడు ఈయన, ఏ పేరుతో మొదలవ్వాలమ్మా అన్నాడు. అంటే ఏ లెటర్, ఎస్ అనే లెటర్ సార్ అన్నాడు. నేను నా పక్కన ఉన్న కలెక్టర్ని అడిగారు, నన్ను అడిగారు ఎస్ కదా అని చెప్పేసి ఎదురు చెప్పలా. ఆలోచించి పసిబిడ్డకి రాను రోజుల్లో గొప్పగా ఉండాలి కాబట్టి ఆ పేరు పెట్టారు. ఇందుకే చంద్రబాబు రెడ్డికి హ్యాట్సాప్ చెప్తా ఉంటాను ఎప్పటికప్పుడు కూడా. పార్టీ వేరు వదిలేద్దాం, చంద్రబాబు గారి విషయంలో అడ్మినిస్ట్రేషన్ విషయంలో కావచ్చు, ఫ్యూచర్ ఫోర్కాస్ట్ విషయంలో కావచ్చు, ఈయన తర్వాత ఎవరైనా.